రెక్కల మాయా ఏనుగు. అనగనగా ఒక మహారాజు. ఆ రాజుకు ఒక అందమైన ఉద్యానవనం ఉండేది. అందులో రకరకాల పండ్ల వృక్షాలు, అరటి చెరుకు తోటలు, పూల మొక్కలు, లతలు, పొదలతో కన్నుల పండువగా ఉండేది. రాజు ఆ వనాన్ని చూసుకోవడానికి ఇద్దరు భార్యాభర్తలను తోట పనికి వినియోగించి వారికి అక్కడే చిన్న ఇల్లు కట్టించాడు. తోటమాలి అతని కుటుంబం అక్కడనే ఉంటూ తోటను శుభ్రంగా ఉంచుతూ జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు ఉదయం తోటమాలి నిద్రలేచి బయటకు వచ్చాడు. చుట్టూ చూశాడు. ఆ తోటంతా ఎవరో కుదిపినట్లు పండ్లు రాలిపోయి ఉన్నాయి. పూల చెట్లు ఒరిగిపోయి ఉన్నాయి. ఎక్కడ చూసినా పండ్లు, పూలు, ఆకులతో విరిగిన కొమ్మలతో కనిపించింది. ఏమాత్రం శబ్దం రాలేదు. ఎవరు ఈ విధంగా చేసి ఉంటారు అని తోటంతా చుట్టి చూసి వచ్చాడు. ఏ జంతువులు గాని పక్షులు గాని వచ్చినట్లు లేదు. రాజుగారికి తెలిస్తే తల తీయిస్తాడని భయపడి భార్యాభర్తలిద్దరూ ఆ తోటను శుభ్రం చేసి చెట్లను భద్రంగా ఉంచారు. ఆ రోజు నుంచి తోటమాలి రాత్రి కాపలా కాస్తూ ఉన్నాడు. ఎవరూ రావటం లేదు. ఇలా ఉండగా ఒకరోజు పౌర్ణమి పండు వెన్నెల కాస్తూ ఉంది. తోటమాలి చెట్టుపై ఎక్కి కూర్చుని చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఆకాశంలో ఏదో మెరుస్తూ కనిపించింది. రాను రాను అది పెద్దదయ్యింది. తెల్లని కాంతిపుంజంగా కనిపించింది. మధ్యలో నుండి రెక్కల తెల్లని ఏనుగు మెల్లగా తోటలో దిగింది. ఆహా, ఈ ఏనుగు ఎంత అందంగా ఉంది అనుకున్నాడు. ఆ తోటలో రుచికరమైన చెరుకు, అరటి పండ్లు ఉన్నాయి. ఆ ఏనుగు తనకు కావలసినవన్నీ తిని తొండముతో పూలను లాగి పడేస్తూ, కొమ్మలను ఇరిచివేస్తూ అటూ ఇటూ తెల్లవారే వరకు తిరిగింది. ఇక తెల్లవారుతుంది అనంగా వెంటనే ఏనుగు పైకి ఎగిరింది. చెట్టుపై నుంచి చూస్తున్న తోటమాలి ఎగిరి దాని తోక పట్టుకున్నాడు. ఏనుగు అలా వెళ్ళి వెళ్ళి ఒక వింత లోకం చేరింది. అందులో బంగారుమయ జలపాతాలు, మణులు పొదిగిన ఇండ్లు, చెట్లకు బంగారు పండ్లు, బంగారు పువ్వులు ఉన్నాయి. జంతువులు ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతూ పాటలు పాడుతూ ఉన్నాయి. చేపలు నేలపై నడుస్తూ ఉన్నాయి. వింతలన్నీ చూస్తున్న తోటమాలికి ఆకలి వేసింది. తినేకి ఏదైనా ఉంటే బాగుండేది అని మనసులో అనుకున్నాడు. వెంటనే అక్కడ భోజనం ప్రత్యక్షమయ్యింది. ఏది మనసులో కోరితే అక్కడ అది ప్రత్యక్షమవుతూ ఉంది. అక్కడ ఉన్న బంగారు పండ్లను చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఏనుగు వచ్చింది. ఎవరు నీవు? ఎక్కడి నుంచి వచ్చావు? ఏం చేస్తున్నావు అని అడిగింది.
నేను భూలోకం నుండి వచ్చాను. నీవు మా తోటను పాడు చేశావు. అందుకే నేను నీ తోక పట్టుకొని వచ్చాను అన్నాడు. అలాగా, అయితే ఈసారి నాకు కావలసినవి మాత్రమే తిని వెళతాను. నీ తోటను నాశనం చేయను. నువ్వు నీకు కావలసిన బంగారు పండ్లను కోసుకో అని చెప్పింది. తరువాత రెక్కల ఏనుగు అతడిని భూలోకం తీసుకుని వచ్చి అతని తోటలో వదిలి వెళ్ళింది. తోటమాలి భార్య భర్త తెచ్చిన ధనం చూసి సంతోషించింది. నగలు పట్టుచీరలు కొని వాటిని వేసుకొని స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది. అందరూ ఈ నగలు బాగున్నాయి అన్నారు. మా ఆయన వింతలోకం నుండి తెచ్చాడు అని చెప్పింది. వింతలోకమా? మీకు అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నిజం చెప్పు అని వారు ఆమె చెప్పిన మాటలను నమ్మలేదు. అందరూ తోటమాలి వద్దకు వచ్చారు. తోటమాలి కూడా జరిగిన విషయం చెప్పాడు. కానీ ఎవరూ నమ్మలేదు. అయితే పౌర్ణమికి రండి, అందరినీ తీసుకువెళ్తాను అని చెప్పాడు. అందరూ పౌర్ణమి రోజు వచ్చి పొదలలో దాక్కున్నారు. అర్ధరాత్రి తెల్లని కాంతిలో ఏనుగు వచ్చింది. తోటమాలి అది వెళ్ళేటప్పుడు ఎగిరి దాని తోక పట్టుకున్నాడు. అతడి కాళ్ళు అతడి భార్య పట్టుకుంది. ఆమె కాళ్ళు ఆమె స్నేహితురాలు పట్టుకుంది. ఆమె స్నేహితురాలి కాళ్ళు మరొకరు. అలా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని వ్రేలాడుతూ ఆకాశంలో వెళ్ళసాగారు. ఇంతలో అందరికన్నా చివర ఉన్న ఒక ఆమెకు ఆ వింతలోకంలో గుమ్మడికాయ ఎంత పెద్దగా ఉంటుంది అని అనుమానం వచ్చింది. వెంటనే ఆమె తన పైనున్న వారితో, ఆ లోకంలో గుమ్మడికాయ ఎంత పెద్దగా ఉంటుంది అని అడిగింది. అలా ఒకరిని ఒకరు అడుగుతూ చివరకు తోటమాలి భార్య వద్దకు వెళ్ళింది. తోటమాలి భార్య, ఏమండి, మీరు వింతలోకంలో చూశారు కదా, గుమ్మడికాయ ఎంత ఉంటుందండి అని అడిగింది. తోటమాలి ఇంత ఉంటుంది అంటూ చేతులు రెండు చాచాడు. వెంటనే ఏనుగు తోక వదిలేశాడు. ఏనుగు మాయమైపోయింది. వీరందరూ కింద పడి నడ్డి విరిగింది. తరువాత ఏనుగు ఎప్పుడూ కనిపించలేదు.